మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు అదే వివరాలకు సో గత పదకొండు సంవత్సరాలుగా అప్రతిహతంగా ఈ దేశాన్ని వెళుతున్న మోడీ షాక్ న్యూస్ ఏంటంటే ఆయనకు డెబ్బై ఐదు నిండాయి కాబట్టి దిగిపోతాడు అనే మాట వింటున్నాం నిజంగానా దిగిపోతాడా మోడీ గారు ఎప్పుడే దిగడం దానికి కారణం ఏంటి ఆయన చాలా పవర్ఫుల్ జాతకం బలమైన జాతకం ఆయనది వృషిక లగ్నం వృషిక రాశి అనురాధ నక్షత్రం తర్వాత ఆయనకి లగ్నంలోనే కుజుడు చంద్రుడు ఉన్నారు చంద్ర చంద్రమంగళ యోగం అట్లాగే పదకొండులో రవి బుద్ధులు ఉన్నారు ఉదాదిత్య యోగం అందువల్ల ఇన్ని రకాల యోగాలు ఉండటం వల్ల ఆయనకి ఇరవై నాలుగు సంవత్సరాలు విపరీత రాజయోగం వ్యతిరేక రాజయోగం ఓకే ఆయన ముందు నేను అవుతాను అవుతానంటూ బయలుదేరి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి దేశానికి రాజయ్యాడు అట్లాగే పూర్వకాలంలో మనం చూసుకుంటే సిద్ధార్థుడు గౌతముడు శాఖ వంశంలో పుట్టిన కానీ వెళ్ళి సన్యాసం అట్లా ఇది వ్యతిరేక రాజ్యంలో కోసం ఈ రకంగా ఆయనకున్న దాని వల్ల ఆయన అప్రతితంగా వచ్చింది ఆయన స్టార్టింగ్ రెండు వేల పదకొండులో గుజరాత్ చీఫ్ మినిస్టర్ స్టార్ట్ అయ్యారు అప్పటికి ఆయన కనీసం వార్డ్ మెంబర్ గా కూడా పోటీ చేయలేదు డైరెక్ట్ గా సీఎం అయ్యాడు అలాగే ఎప్పుడు పార్లమెంట్ దగ్గర కనిపించినా డైరెక్ట్ గా ప్రైమ్ మినిస్టర్ అయ్యారు ఆ రకంగా ఆయనకి ఆ దశలో జన్మజాతకం ప్రకారం ఉన్నాయి కలిసి వచ్చినాయి ఇప్పుడు ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు అనే రూల్ ఏదైతే వారు బీజేపీలో లో పెట్టుకున్నారు అంతమంది ఈ రూల్ కూడా ఆయనే పెట్టాడు పెట్టి అప్పుడు సీనియర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎల్కే ఆ మురళి మనోహర్ మండలానికి పంపించి మార్గదర్శక మండలాన్ని పెట్టి ఇప్పుడు ఆరు రూలు ఈయనకి అప్లై చేయాలని అందరూ అంటున్నారు అంతే కానీ ఆ రూలు ఈయన అప్లై కాదు దానికి ఎగ్జామ్షన్ తీసుకుంటారు అవునా తీసుకుని ఈయనకి ఆ అప్లై కాదు దీనికి ఇంకా ఫైవ్ ఇయర్స్ ప్రజలు ఇచ్చారు కనుక ఫైవ్ ఇయర్స్ ఈయన ఉండాలని అంటారు అది టెక్నికల్ గా ఉండేది కానీ ఆయన జన్మజాతకం ప్రకారం చూస్తే జరిగేది ఏంటంటే ఇప్పుడు ఆయనకి ఏమో కుజదశ నడుస్తుంది ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు కుజదశ అది లగ్నాధిపతి రాష్ట్ర అధిపతి దశ అనమాట చిందాకే చెప్పినట్టు మన ఈ కుజుడు రెండు రాసులకి అధిపతి మేషాధిపతిగా ఒకటిస్తాడు వృషిక అధిపతిగా ఒకటిస్తాడు ఆ రకంగా ఏడు సంవత్సరాల్లో ఆయనకి మూడు మూడు నాలుగు మూడు నాలుగు సంవత్సరాలు అనుకూలం ఉంటాడు తర్వాత ప్రతికూలం అవుతుంది ఆ ఇరవై రెండులో స్టార్ట్ అయింది కనుక ఆయనకి ఇరవై ఆరు జూన్ వరకు ఆ కుజ దేశం అనుకూలం ఉంటది ఆ తర్వాత మాత్రం ప్రతికూలం ఆ తర్వాత వచ్చే రాహు దేశ కూడా ఆయనకు అనుకూలం కాదు సో ఇరవై ఆరు మధ్య నుంచి ఇరవై ఏడులో ఆయన ఆ పాదం నుంచి తప్పుకోవడం జరుగుతుంది ఇరవై ఏడులో ఇరవై ఆరు జూన్ తర్వాత ఇంకో సంవత్సరం వరకు ఆయన ఉండొచ్చు కానీ ఇప్పుడు ఇప్పుడు ఆయనకి సెప్టెంబర్ పన్నెండుకి డెబ్బై ఐదు ఎంటర్ అవుతున్నాడు అక్కడ ఇంకో క్లాస్ కూడా వస్తాయి డెబ్బై డెబ్బై పూర్తి అవుతాయా డెబ్బై ఐదు అవుతాయా అదొక

ఆయన పదవులు ఉండే అవకాశాలు అంతగా ఎందుకు సార్ దేవుడు ఆయనకి ఇన్నిస్తున్నాడు ఇంత అనుగ్రహం ఇంత మనం ఇంత గిలిగిల కొట్టుకున్న యజ్ఞాలు చేసినా యాగాలు చేసినా కూడా మనకి ఏమి ఇవ్వట్లేదు ఆయనకు మాత్రం ఇట్లా అక్షయ పాత్ర ఇట్లా అప్రతిహతంగా ఆయన పూర్వజన్లు చేసుకున్న పాప ఆయన కార్తికేయ అంశతో జన్మించాడు అచ్చా అచ్చాకుమారస్వామి అంశ లగ్నానికి అధిపతి కుజుడు కుజుడిని కంట్రోల్ చేసి కార్తికేయుడు అందుకే ఆయన ఎక్కువ ఈ కుజుడు కార్తికేయుడు వచ్చి దేవసేను దేవసేన ఈయన ఎదుర్కోవడం కష్టం అట్లాగే అనురాధ నక్షత్రం అనురాధ నక్షత్రానికి అధిపతి శని పాపులారిటీ ఇస్తాడు అందులో చంద్రమంగళ యోగంతో ఈయనకి మంచి అధికారం అలాగే రా యువతల పక్క చూసేసరికి బుధాదిత్య యోగం ఇన్ని యోగాలు ఆయన కలవబెట్టి ఆయన ఈ దేశానికి ప్రభు అయ్యాడు అది కూడా ఆయన పౌర జన్మలో చేసుకున్న పుణ్యాలు కానీ ఆయన యోగ భ్రష్డవంలో తిరిగి జన్మ పొంది రాజు అయ్యాడు లేకపోతే ఏదో మునయ్యి పైన ఉండేవాడు అందుకే ఆయన ఇప్పటికీ నేను యోగం యోగాలోకి వెళ్తాను ఇటువంటి అది ఆయన చేసుకున్న పురాకృత పుణ్యం బా ఇప్పుడు మోడీ సరే పదేళ్ళ వరకు అయితే అత్యంత శక్తివంతుడుగా కనబడేవాడు ఇప్పటికీ ఆయన ప్రభ అలాగే ఉందా పెరిగిందా తరిగిందా మనం చూస్తున్నాం కదా ఇప్పుడు ఎంతవరకు ఉంటే ఈ రెండు ఎలిగేషన్స్ రావు కదా మన పాకిస్తాన్ వారి దగ్గర నుంచి వారు ఎందుకు ఆర్పేసారు ఆయన వస్తున్నాయి ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా గత కుజ దేశ దగ్గర నుంచే ఆయనకి డౌన్ స్టార్ట్ అయిందండి పూర్వగమనం తిరోగమనం ఉంటుంది అందుకే గత ఎలక్షన్ లో చూసుకుంటే ఆయనకి బీజేపీ సరిపడే సీట్స్ రాలేదు అది వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వచ్చింది ఒక్కొక్కరి ప్రభావం జరుగుతూ ఉంటది ఎవ్రీ షో హౌ గుడ్ ఆర్ బ్యాడ్ ఇట్ ఈస్ ఇంతకన్నా గొప్పగా శ్రీ శ్రీకృష్ణుడు రామచంద్రుడు వారి అవతార పురుషులు చాలించారు అవతారాలు చాలించారు కదా అట్ ది ఎండ్ ఆఫ్ డే కొన్ని ఇంకో ఇట్లానే ఇంకొకటి కూడా కనబడుతుంది ఈయన ఇటలీ ప్రధానితో కొంచెం ఆంటకాడుతున్నారు అదొకటి మెలడీ అది బాగా పాపులర్ అవుతుంది ఏం జరుగుతుంది అసలు అది ఆమెది కూడా వృషిక లక్ వృష్టికి రాసి అనురాధ నక్షత్రం ఆమెది సింహ లగ్నం సో వీడిద్దరు ఒకే రాసి ఒకే నక్షత్రం బాడ్స్ ఆఫ్ ది సేమ్ ఫాదర్ అట్లాగే అవతల పక్క సన్ సైన్ చూస్తే ఆమెది వచ్చి మకరం శ్రవణ నక్షత్రం ఆ థర్డ్ ప్లేస్ థర్డ్ ప్లేస్ అంటే సిబ్లింగ్స్ లెక్క కజిన్స్ ఆర్ సిబ్లింగ్స్ లెక్క మా పిల్లలు అన్నదమ్ములు సో వారి జన్మ జన్మాంతరంగా ఆ నక్షత్రాల ప్రభావం ఉండబట్టి వారిద్దరి మధ్య అంత రేపటి జన్మ జన్మల బంధం అనురాధ నక్షత్రం మనం ఏ నక్షత్రం నుంచి కుట్టి ఆ నక్షత్రాల దగ్గరికి మనం వెళ్తాను సో వాళ్ళిద్దరిది ఒకటే నక్షత్రం ఓకే సో ఆ ఇద్దరిది ఒకే నక్షత్రం అయ్యేసరికి ఆ రకం రేపటికి వస్తుంది సో మొత్తంగా ఇల్లు కట్టుకోవాలన్నా ఎదురు ఒక స్థలం కొనుక్కోవాలన్నా ముఖ్యంగా కశ్యప్ గారికి ఫోన్ చేయాలి గృహ నిర్మాణం అనేది అందరి కళ ఈ రోజుల్లో అది ఎమ్యూనిటీ అయిపోయింది కనీస అవసరం సో కనీస అవసరానికి అందరూ ప్రయత్నించుకుంటే తప్పక తప్పదు ఇప్పుడు అందరికి నైన్టీ పర్సెంట్ కి గృహాలు అమరుతున్నాయి శని ప్రభావం ప్రకారం వారి సొంతంగా కానీ లేకపోతే ప్రభుత్వ పరంగా గానీ ఏదో రకమైన గృహం వస్తుంది సో ఆ రకమైన గృహాలు సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి కానీ చేసేప్పుడు ఎలాంటి ప్రయత్నాలు ఇప్పుడు ఒపిలెంట్ పీపుల్ వారు ఎటువంటి కట్టుకున్నా వారికి నష్టం లేదు పూర్ పీపుల్ గవర్నమెంట్ ఇచ్చే క్వార్టర్స్ ఉంటాయి ఈ మధ్య తరగతి వారికి ఈ రకమైన ఇబ్బందులు గనక వీరు ఇటువంటి పరిశీలింపు చేసుకుని ఏ రకమైన ఆ వాస్తు ఆ రెండు చూసుకుని రెండు మిక్స్ చేసుకుని ఇంటర్ రిలేట్ చేసుకుని తగిన జాగ్రత్తలు తీసుకుంటే వారికి అన్ని అనుకూలం నిజమే ఎందుకంటే నేను కూడా చూశాను ఏ స్థలంలో ఒకప్పుడు శ్మశానం ఉండేది కూడా అర్థం కావట్లేదు ఇప్పుడు శ్మశాలన్ని తవ్వేసి నగరాలు కట్టేస్తున్నారు కాలనీలు కాలనీలు కట్టేస్తున్నారు సో ఏ స్థలం కింద మనుషుల శవాలు ఉన్నాయా అస్థికలు ఉన్నాయా జంతువుల కలేబురాలున్నాయా కూడా ఎవరికి ఊహించని సిచ్యువేషన్

ఆ గృహ నిర్మాణ సమయంలో చేసిన రద్దు వ్యర్థాలు కూడా తప్పనిసరిగా ఆవరి నుంచి బయటకు వెళ్ళాలి అవి లేవంటే సో ఇంత సూక్ష్మమైన విషయాలు చూడండి ఇట్లాంటివన్నీ మనకు తెలీదు ఎవరు చెప్పరు కూడా సో ఒకవేళ మీరు గృహ నిర్మించుకోవాలనుకున్నా ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి వాస్తు చూడాలి లేదంటే అసలు దాని పరిస్థితి ఏంటి అది మనకు అనుకూలిస్తుందా ప్రతికూలిస్తుందా అంటే చెప్పారు కదా జలతత్వం వాయుతత్వం ఇట్లాంటివి కూడా చాలా ఉన్నాయి దీనిలో సూక్ష్మమైన అంశాలు సో ఇలాంటి గారిని ఒక వాస్తు పండితున్నో లేదంటే జ్యోతిష్యం వాస్తు రెండూ తెలిసిన పండితులు కశ్యప్ గారు లాంటివన్నో తీసుకెళ్తే కనుక మంచి జరిగే అవకాశం ఉంటుంది వీలైతే ఈ నెంబర్కి ఫోన్ చేయండి గురుగారి సలహా మీకు దొరుకుతుంది అంతే కదండి సో థ్యాంక్ యూ గారు థ్యాంక్ యూ సో మచ్ సర్వం భగవద్